అందరికీ నమస్కారం అండి. ఈరోజు కూడా మంచి మంచి తోటలు చూపించడానికి మిమ్మల్ని మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే తీసుకొచ్చేసానండి. ఈ ఊరి పేరు ఏంటంటారా? కాట్రేనిపాడండి. గన్నవరం నుంచిగా జగ్గంపేట వెళ్తాం కదండి, అక్కడి నుంచి ఆటో పట్టుకుంటే ఇది చాలా మారుమూలగా ఉంటుందండి ఈ ఊరు కాట్రేనిపాడు. చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. అయితే నాకు ఇక్కడ చాలా తీపి జ్ఞాపకాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే పెద్దమ్మ దసరా సెలవులకి, వేసవకాలం సెలవులకి నన్ను తీసుకువెళ్ళేదన్నమాట. అక్కడ చాలా బాగుండేది. ఈ కాలం అయితే చాలా నిండుగా ఇంకా జాలు వెళ్తూ ఎంతో హాయిగా ఉండేదండి. నాకు పెదనాన్నకి హెల్త్ బాగోలేదని చూడటానికి వెళ్ళామన్నమాట. ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయాం కదండి. ఈ బిజీ లైఫ్లో ఎప్పుడైనా అలా చుట్టం చూపుగా వెళ్ళే టైమే కానీ మనం పనిగట్టుకుని వెళ్ళాలి, చూడాలి అని ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే మనకు ఉంది కదండి. కాకపోతే కొన్ని సందర్భాల్లో దేవుడు ఏదో వంక పెట్టి తీసుకువెళ్తాడు. అయితే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఇక్కడ కొబ్బరి తోట ఉండేదండి. మా చుట్టాలు ఇల్లు కట్టేసుకున్నారు ఇక్కడ. నేను నేను సెలవులకు వచ్చినప్పుడు అయితే కొబ్బరి తోట ఉండేది. ఇది కాలువగట్టు పక్కన అరటి చెట్లు, చక్కగా ఇక్కడ పనస చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ కంకర రోడ్డు ఉండేది. ఇటు సైడ్ కాలువ, ఇటు సైడు పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ కంకర రోడ్డు ఉండేది, సిమెంట్ రోడ్డు వేశారు. పెద్దగా ఈ ఊర్లో ఇల్లు అయితే అక్కడక్కడ కొబ్బరి తోటలో కట్టుకున్నారు కానండి, తోటలైతే అలాగే అనిపించాయి. ఏమీ మారలేనట్టుగానే అనిపించిందండి నాకు ఊరైతే. చాలా తీపి జ్ఞాపకాలండి. మీరు కూడా సెలవులకి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, పెద్దమ్మల ఇంటికి, అత్తయ్యల ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మనం ఎప్పుడైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు మనకి గుర్తుకొస్తాయి కదండి. ఇది పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇటుక గోడలతో పైన ఆకులతో నేసి ఉండేదండి అప్పట్లో పెద్దమ్మ వాళ్ళ ఇల్లు మా చిన్నప్పుడు. మిమ్మల్ని మనం అప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఏ పనులు చేసుకున్నా అప్పుడు నువ్వు నుయ్యలు కాలువలు తప్ప ఉండేది కాదు కదండి. వాటర్, ట్యాప్ వాటర్ అనేది చాలా తక్కువ ఉండేది కదా. అప్పుడు రేవులో సామానం కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం, స్నానాలు చేయడం అన్నీ ఉండేవి. ఆ రేవేంటో మీకు చూపిస్తాను పదండి. ఇదేనండి ఆ రేవు. రేవులు కూడా పాడైపోయాయి. అలాగే ఇది నిండుగా జాలి వెళ్ళేదండి. చాలా తెల్లగా ఆ కాలువ దగ్గరికి వెళ్ళేసరికి చల్లగా అనిపించేది. ఇప్పుడు నీరంతా పరిశుభ్రంగా అయితే కనిపించలేదు. చాలా చెత్త చెదారం వేసేస్తున్నారు. మన చెరువులు, కాలువలు, నదులు అన్నీ కూడా మనమే పాడు చేసేసుకుంటున్నాం కదండి. ఒక్కసారి ఆ నీటిలో దిగాలనిపించింది నాకు, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చి.
అటు సైడు ఉండేవారు కాలువ గట్టుకి, ఇటు సైడు ఉండేవారు. అందుకనేసి ఆ వంతెనన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి పూల మొక్కలు రేవు దగ్గర అన్నమాట. ఇంకా అందరూ చిన్నపిల్లలు స్నానాలు చేయడం, బట్టలు ఉతుక్కోవడం, అస్సలు రేవు ఖాళీ అయితే ఉండేది కాదండి. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నట్టు లైన్లో వరుసలో ఉన్నట్టు ఉండేవారు అప్పట్లో. ఇప్పుడైతే అవసరమే లేదు. నుయ్యి నుయ్యలు కూడా ఉండేవి, చేదలు పెట్టి తోడుకునేవారు. ఇప్పుడైతే తిప్పుకుంటే వచ్చేసి సౌకర్యం వచ్చేసింది కదండి. కానీ అప్పటి జ్ఞాపకాలను అయితే చాలా బాగుంటాయి కదండి. అప్పటి అప్పట్లో ఉండేవి అన్నీ కూడా మెమరబుల్ కదండి. అయితే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట ఇది. కాలువగట్టు పక్కన ఇల్లు చాలా అందంగా కనిపిస్తాయి కొబ్బరి తోటల్లో. చూడండి ఎంత బాగుందో కదా కాలువగట్టు పక్కన. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా ఇల్లు ఇలాగే ఉందండి, ఏమీ మారలేదు. అలాగే ఆ పెంకుటీలు కానీ కిటికీలు, ఆ పెంకులు అన్నీ కూడా కటకటాలు అంతా సేమ్ అలాగే ఉంది. ఆ ముందు ఇంటి ముందు గోడ కూడా అలాగే ఉందండి, ఏమీ మారలేదు. చాలా బాగుంటుందండి కాలువగట్టు పక్కన మామిడి చెట్లు, పనస చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ కూడా ఎంత అద్భుతంగా అనిపిస్తాయో అండి. నిజంగా ఆ తోటలోకి వెళ్ళి చూసినప్పుడు చాలా అందం అందమైన అనుభూతి అది, మాటల్లో చెప్పలేము. ప్రకృతి అంటేనే అంతే కదండి. ఎప్పటికైనా ఆ ప్రకృతిలోనే కలిసిపోతాం కదండి మనం కూడా. నిజంగా చెట్లని ఇలా ప్రశాంతమైన జీవనాన్ని సాగించేవాళ్ళం. అయితే ఇప్పుడు ఆ ఆ అవకాశం అయితే లేకుండా చేసేసుకుంటున్నాం మనమే. ఇది పెదనాన్న వాళ్ళ తోట అన్నమాట. అక్క తీసుకువెళ్ళారు, అక్కడ చూసామండి. అదంతా కూడా చూసేసి సరదాగా వచ్చేస్తున్నాము. ఇక్కడ పనస చెట్లు ఉన్నాయండి. పనస చెట్లను చూసేసరికి నిజంగా అండి, చెట్టు నుండి కాయను అలా చూసేసరికి తినకపోయినా ఎంత ఆనందమో మనసు నిండుగా అయిపోతుందండి. పనసకాయలు కానీ మామిడి చెట్టు మామిడికాయలు కానీ ఏదైనా సరే అండి, నిజంగా తినకపోయినా తిన్నంత అనుభూతి అయితే వచ్చేస్తుంది, ఆనందం వచ్చేస్తుంది. చెట్టుకి అలా కాయను చూసేసరికి చాలా ఆనందం అయితే వేసేస్తుందండి. మందార చెట్లు ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ.
తోట చూసేసి వచ్చేస్తున్నామండి. ఎవరో మొక్కల ప్రేమికులండి నాలాగా, చాలా బాగా పెంచుతున్నారు. కాకపోతే ప్లాస్టిక్లో వేయకుండా సిమెంట్ కుండీల్లో వేస్తే బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే ప్రకృతిని ప్రేమించే వాళ్ళం కదండి, ప్రకృతిని రక్షించుకోవాలన్న ఆలోచన కూడా మనకే ఉండాలి కదండి. పదండి అయితే ఇంకా చూద్దాం. వాటర్ అయితే ఫుల్గా పాడైపోయిందండి. ఇది ఈ ఫ్లవర్ ఏంటో మీరు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి నాకు. ఇది మేలో పూస్తుందంటండి, మేలో మాత్రమే పూస్తుంది. మేము ఈ నెలలో వెళ్ళాం, జూన్ నెలలో, అయినా కూడా ఆ ప్ల ఆ పువ్వులైతే ఆ చెట్టును ఉన్నాయండి. మేలో మటుకే. తర్వాత మొక్క కూడా ఆకులు కూడా కనిపించవంటండి. మళ్ళీ మే వచ్చేసరికి ఆకులు వచ్చి చక్కగా ఇలా అయితే పూస్తుందంట. చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. అయితే ఇవి జీడి పిక్కలు మిషన్ ద్వారా ఒక కాలుతో తొక్కుతున్నారండి, ఓ చేత్తోనేమో ఆ మిషన్ నొక్కుతున్నారు, ఒక చేత్తో పిక్కనైతే జీడి పిక్కని పెడుతున్నారు. అది కట్ అయ్యి ఒక బకెట్లో అయితే పడుతుంది. చాలా కష్టపడుతున్నారండి. ఇవి మోరు నుంచి వస్తాయంట ఈ పిక్కలు. వీటిని ఇంట్లో పనులన్నీ చేసుకుని మళ్ళీ కూడా ఈ పనిని కూడా చేసుకుంటున్నారు. వాళ్ళనైతే వీడియో తీయొద్దన్నారు, పాపం పని చేసుకుంటున్నారు కదా. నేనైతే మీకు చూపించాలనేసి, వాళ్ళు చేసే పనిని చూపించాలనేసి నేను ఈ వీడియో అయితే తీసాను. అలా అయితే తీసుకోమన్నారు వీడియో, వాళ్ళని అయితే తీయొద్దని చెప్పారు. అయితే మళ్ళీ తీపి గుర్తులతో బయలుదేరానండి. ఎంత బాగుందో చూడండి వ్యూ.